హాయ్ ఫ్రెండ్స్, చాలామంది సిస్టర్స్ అయితే అడుగుతున్నారు కదా, అక్క లోత్ అనేది మీరు కటింగ్ చేసేటప్పుడు తీయట్లేదని అయితే అడుగుతున్నారు. నేనైతే స్టిచ్చింగ్ చేసేటప్పుడు మాత్రమే నేను లోత్ అనేది తీస్తానండి. ఇదిగోండి, ఈ రెండు మెయిన్ ఫ్యాబ్రిక్లు వచ్చేసి ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఈ విధంగా పెట్టేసి లైనింగ్ అనేది పైకి రావాలి. చూడండి, కింద వైపు వచ్చేసి కింది వైపుకు ఉంది, మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు అనేది మధ్యలోకి వచ్చేసాయి. ఈ విధంగా పెట్టేసుకొని మనం ఇక్కడ టక్స్ అనేది పెట్టేసుకుంటాం. షోల్డర్ మధ్యలోకి ఇక్కడ ఒక టక్స్ అనేది పెట్టేస్తాం. ఈ రెండు టక్స్లు కలిసేటట్టు ఈ విధంగా పెట్టేసుకోండి. చూసారా, ఈ రెండు ఇక్కడి నుంచి ఇదనమాట మన షోల్డర్ కుట్టు అనేది ఇక్కడ వేస్తాం కదా, ఇక్కడి నుంచి వన్ ఇంచి యువతలకి మార్కింగ్ ఇచ్చేసేయాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ టూ ఇంచెస్ అనేది ఖర్చుకు వదిలేస్తాం కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి మధ్యలో ఒక మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. ఒక హాఫ్ ఇంచ్ అనేది లోత్ అనేది తీసుకుంటాము. చూడండి, ఇలా లోతు తీసుకోండి. ఇప్పుడు నీట్గా కట్ చేసుకోవాలి. ఓకే, చూడండి, ఈ పీస్ అనేది ఓపెన్ అయిపోయింది. ఇలా టక్స్ అనేది పెట్టేసుకోండి. చూడండి, ఓపెన్ చేస్తే మనకి రెండు ఫ్రంట్ వైపుకే వచ్చేస్తాయి. ఈ విధంగా మనం లోతు అనేది తీసుకుంటే కొత్తగా నేర్చుకునేటప్పుడు ఈజీగా జాయింట్ అనేది చేసేసుకుంటాము. ఫ్రంట్ది బ్యాక్ సైడ్కి, బ్యాక్ సైడ్ది ఫ్రంట్ వైపుకి అయితే కుట్టేసుకుంటూ ఉంటారు, కన్ఫ్యూజ్ అయిపోయేది. అలా కాకుండా ఉండాలంటే నేను చూపించిన ప్రాసెస్లో మీరు బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది చేసుకోండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకే, వీడియో నచ్చిందా? నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి.